భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత ఐదవఅధ్యాయము కర్మ సన్యాస యోగము. యత్సాంకైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. జ్ఞానయోగులు పొందు పరంధామమనే కర్మయోగులను పొందుదురు. జ్ఞానయోగ ఫలమును కర్మయోగ ఫలమును ఒక్కటిగా చూచువాడే యథార్థమును గ్రహించును. సాంఖ్యయోగ కర్మయోగములు రెండును స్వతంత్ర సాధన మార్గములు. రెండింటి సాధన ప్రక్రియలను తూర్పు పడమర మార్గములలో పయనించు వారి గమనముల వలె విభిన్న దిశలలో సాగునవి. అట్లయినప్పుడు ఈ రెండు యోగముల సాధకులకు ఒకే ఫలము ఎట్లు లభించును? భారతదేశము నుండి అమెరికాకు వెళ్ళగోరు మనుష్యుడు సూటిగా పూర్వ దిశయందే పయనించినను లేక పశ్చిమ దిశయందే పయనించినను అమెరికా చేరును. అట్లే సాంఖ్యయోగ కర్మయోగ ప్రక్రియలు విభిన్నములే అయినను సాధకుడు వానిలో ఏ ఒక్కదానినైనను దృఢదీక్షతో లక్ష్యసిద్ధి వరకు అనుష్ఠించినచో రెండింటికిని పరమలక్ష్యమైన పరమాత్మను చేరును. సాంఖ్యయోగ కర్మయోగ ఫలముల ఏకత్వమును తెలిపి కర్మయోగ సాధనా వైశిష్టమును స్పష్టపరచుచున్నాడు. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేనాధిగచ్చతి. కాని ఓ అర్జున, కర్మయోగమును అనుష్ఠింపక సన్యాసము అనగా మనస్సు, ఇంద్రియములు, శరీరముల ద్వారా జరుగు కర్మలన్నింటి అందును కర్తృత్వమును త్యజించుట కష్టము. భగవత్ స్వరూపమును మననము చేయు కర్మయోగి పరబ్రహ్మ పరమాత్మను శీఘ్రముగా పొందగలడు. తూ అను అవ్యయమును ఇచట ప్రయోగించుట గల విశేషమేమి? ఇచట తూ అను అవ్యయ విలక్షణార్థకము. సన్యాస కర్మయోగముల ఫలము ఒకటే అయినను సాధనయందు కర్మయోగము కంటెను సాంఖ్యయోగము క్లిష్టమైనది అని తెలుపుటకు తూ ప్రయుక్తమైనది.
అర్జునుని మహాబాహు అను సంబోధించుటలో గల విశిష్టత ఏమి? గొప్ప బాహుబలము కలవానిని మహాబాహువు అని అందరు. అర్జునుడు మహాబాహువు. బాహు శబ్దమునకు సోదరుడు, మిత్రుడు అని అను అర్థములు గలవు. అర్జునుని సోదరుడైన యుధిష్ఠిరుడు గొప్ప ధర్మాత్ముడు. మిత్రుడైన శ్రీకృష్ణుడు సాక్షాత్తు పరమాత్ముడు. స్వయముగా మిక్కిలి బాహుబలము గల అర్జునునికి అట్టి సోదర మిత్రుల సహాయముండుట వలన కర్మానుష్ఠానము సులభ సాధ్యమే. సాంఖ్యయోగము, కర్మయోగము అను రెండును స్వతంత్ర సాధన మార్గములే అయినప్పుడు కర్మయోగమును అనుష్ఠింపక సన్యాసయోగమును ఆచరించుట కష్టము అని చెప్పుట ఎట్లు? ఈ రెండును స్వతంత్ర సాధన మార్గములే అయినను ఆ రెండింటి మధ్య సౌలభ్య కాఠిన్య భేదములున్నట్లు భగవానుడు స్పష్టపరిచెను. ఒక ముముక్షువు కలడను కొందము. ఆ ముముక్షువు యొక్క దృష్టిలో దృశ్య ప్రపంచమంతయును స్వప్న జగత్తు వలె మిథ్య, బ్రహ్మము మాత్రమే సత్యము. ఈ ప్రపంచమంతయును మాయా ద్వారా ఆ బ్రహ్మమునందే ఆధ్యారోపితమైనది. వాస్తవముగా బ్రహ్మేతరమైనది ఏదియునూ లేదు. కాని అతని అంతఃకరణము రాగద్వేషములకును కామక్రోధాది దోషములకును లోనైనది గావున శుద్ధముగాదు. అంతఃకరణ శుద్ధికై అతడు ఎట్టి ప్రయత్నమును చేయక కేవలము తన విశ్వాసము మీదనే ఆధారపడి సాంఖ్యయోగ సాధనకు ఉద్యుక్తుడైనచో రెండవ అధ్యాయమునందలి పదకొండవ శ్లోకము నుండి ముప్పైవ శ్లోకము వరకును, పద్దెనిమిదవ అధ్యాయమునందలి నలభై తొమ్మిదవ శ్లోకము నుండి యాభై ఐదవ శ్లోకము వరకును తెలుపబడిన సాంఖ్య నిష్ఠ అతనికి వాస్తవముగా ప్రాప్తింపదు. ఏలనన దేహాభిమానము, భోగాసక్తి, అనుకూల ప్రతికూల స్థితులయందు రాగద్వేషములు ఉన్నంత వరకు జ్ఞాననిష్టను కొనసాగించుట అనగా కర్మలన్నింటి అందును కర్తృత్వాభిమానమును వదిలి నిరంతరము సచ్చిదానంద ఘన నిర్గుణ నిరాకార బ్రహ్మ స్వరూపమునందు అభిన్న భావముతో స్థితుడయ్యుండుట పొసగని విషయము. అంతేకాదు, అది ఊహకే కుదరని విషయము. మరియును అంతఃకరణ శుద్ధి లేనందువలనను మోహవశమునను జగద్రక్షకుడు కర్మఫల ప్రదాతయైన భగవంతుని యందును కర్మఫలములైన స్వర్గ నరక లోకానుభవములయందును విశ్వాసము లేకుండుటచే ప్రయత్న సాధ్యములైన శుభకర్మలకు దూరమగును.
విషయ సుఖాసక్తి ఆది దోషముల కారణమున అతడు పాపమయ భోగములయందు మునకలు వేయుచుండును. అట్టివాడు శ్రేయో మార్గముల నుండి భ్రష్టుడగుటయు సంభవమే. అందువలన సాంఖ్యయోగమే పరమాత్మ సాక్షాత్కారమును పొందుటకు మార్గమని విశ్వసించును. ఇట్టి ముముక్షువు సాంఖ్యయోగ సాధనకు ఉద్యుక్తుడగుటకు ముందుగా నిష్కామ భావముతో యజ్ఞదాన తపస్సులు మున్నగు శుభకర్మలను ఆచరించి రాగద్వేషాది దోషములను తొలగించుకొని తన అంతఃకరణమును పరిశుద్ధమునర్చుకొనవలెను. అప్పుడే సాంఖ్యయోగ సాధన నిర్విఘ్నముగా కొనసాగును, నిశ్చయముగా ఫలప్రాప్తి కలుగును. కనుక కర్మయోగమును అనుష్ఠింపక సన్యాస యోగమును ఆచరించుట కష్టమని చెప్పుటలోని ఆంతర్యమిదియే. మునిహి అను విశేషణ సహితముగా యోగయుక్తగా అను పదము ఎవరిని సూచించును? అతడు పరబ్రహ్మ పరమాత్మను శీఘ్రముగా ఎట్లు పొందును? ఈ సమస్త ప్రపంచము భగవదధీనము అని భావించి సిద్ధి అసిద్ధుల ఎడ సమభావమును కలిగియుండి ఆసక్తి ఫలేచ్ఛలను వీడి భగవద్ జ్ఞానుసారముగా సమస్త విద్యుక్త కర్తవ్య కర్మలను ఆచరించుచు భక్తి శ్రద్ధలతో భగవంతుని నామగుణ ప్రభావ స్వరూపములను చింతన చేయు భక్తియుక్తుడైన కర్మయోగిని మునిహి అను విశేషణ సహితముగా యోగయుక్తగా అనుపదము సూచించును. అట్టి కర్మయోగి భగవత్ కృప వలన పరమార్థ జ్ఞానము ద్వారా శీఘ్రముగా పరబ్రహ్మ పరమాత్మను పొందును. మునిహి అను పదమునకు వాక్సంయమి జితేంద్రియుడైన సాధకుడు అని అర్థము చెప్పిన దోషమేమి? భగవత్ స్వరూప చింతనయు చేయు కర్మయోగి వాక్సంయమి జితేంద్రియుడను అయ్యేయుండును. ఇందు దోష ప్రస్తావనకు ఆస్కారమే లేదు. బ్రహ్మ శబ్దమునకు అర్థము నిర్గుణ పరబ్రహ్మము అనియా సగుణ పరమేశ్వరుడనియా? వాస్తవముగా సగుణ పరమేశ్వరుడు నిర్గుణ పరబ్రహ్మము అని వేరువేరుగా లేరు. ఈ రెండును ఒకే పరమాత్మను గూర్చి చెప్పును. కనుక బ్రహ్మ శబ్దమునకు నిర్గుణ పరబ్రహ్మము అనియు సగుణ పరమేశ్వరుడు అనియును అర్థము. కర్మయోగి లక్షణములను వర్ణించుచు అతడు కర్మలయందు చిక్కుకొనిన రీతిని తెలుపుచున్నాడు. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. మనస్సును వశమునందుంచుకొనినవాడు జితేంద్రియుడు, అంతఃకరణ శుద్ధి కలవాడు, సర్వ ప్రాణులలో ఆత్మస్వరూపుడైన పరమాత్మను తన ఆత్మగా కలవాడు అగు కర్మయోగి కర్మలను ఆచరించుచున్నను ఆ కర్మలు వానిని అంటవు. యోగయుక్త అను విశేషముతో విజితాత్మ, జితేంద్రియ, విశుద్ధాత్మ అను విశేషణములను ప్రయోగించుటలో గల ప్రత్యేకత ఏమి? మనస్సు ఇంద్రియములు సాధకుని వశములో లేనిచో అవి స్వాభావికముగా విషయములయందు ప్రవృత్తములగును. అంతఃకరణము రాగద్వేష కలుషితమగును. అప్పుడు సిద్ధి అసిద్ధుల ఎడ సమభావము ఉండుట అసంభవము. కావున మనస్సు ఇంద్రియములు పూర్తిగా వశము కానంత వరకును, అంతఃకరణము సంపూర్ణముగా పరిశుద్ధము కానంత వరకును సాధకుని కర్మయోగిగా పేర్కొనుటకు వీలు లేదు. కనుక ఈ విశేషణములు అన్నియును కలిగియున్నవాడే పూర్తిగా కర్మయోగి. అతనికే శీఘ్రముగా పరబ్రహ్మ ప్రాప్తి కలుగును. సర్వభూతాత్మ భూతాత్మ అనగానేమి? పిపీలికాది బ్రహ్మ పర్యంతము సకల ప్రాణులలో ఆత్మస్వరూపుడైన వాడు పరమేశ్వరుడు. అట్టి పరమాత్మయే తన ఆత్మగా అనగా అంతర్యామిగా కలిగి ఆయన ప్రేరణతోనే కర్మలన్నింటిని చేయుచు భగవంతుని యందు తప్ప శరీరము, మనస్సు, బుద్ధులయందును మరి ఏ ఇతర వస్తువుల యందును మమత్వము లేనివాడు సర్వభూతాత్మ భూతాత్మ అని అనబడును. అపి అను అవ్యయమును ప్రయోగించుటలో గల విశేషమేమి? సాంఖ్యయోగి అయిన వాడు ఏ కర్మయందునో తనను కర్తగా భావింపడు. తన మనస్సు, బుద్ధి, ఇంద్రియముల ద్వారా క్రియలన్నీయును జరుగుచున్నను నేనేమియూ చేయుటలేదు, గుణములే గుణములయందు వర్తించుచున్నవి, వీటితో నాకెట్టి సంబంధము లేదు అని అతడు తలంచును. కనుక అతనిని కర్మలంటకుండుట సహజమే. కాని తనను కర్తగా భావించు కర్మయోగియు భగవత జ్ఞానుసారము భగవదర్పణముగా కర్మలన్నింటిని చేయుచు వాటి యందు ఫలేచ్ఛ ఆసక్తులు లేకుండుట వలన అవి అతనిని బంధింపవు. అపి అను అవ్యయ ప్రయోగము ఈ విశేషమునే తెలుపుచున్నవి.
భగవానుడు రెండవ శ్లోకమున సూత్రప్రాయముగా సాంఖ్యయోగ కర్మయోగ ఫలములు ఒకటే అని చెప్పి సౌలభ్య దృష్టితో సాంఖ్యయోగము కంటెను కర్మయోగము శ్రేష్టమని తెలిపెను. మూడవ శ్లోకమున కర్మయోగిని ప్రశంసించెను. నాలుగు ఐదు శ్లోకముల యందు రెండింటి ఫలముల ఏకత్వమును స్వతంత్ర రీతులను విశదపరిచెను. పిమ్మట ఆరవ శ్లోక పూర్వార్ధమున కర్మయోగాచరణము లేకుండా సాంఖ్యయోగానుష్ఠానము కష్టమని తెలిపి ఉత్తరార్ధమున కర్మయోగ సౌలభ్యమును వివరించెను. ఏడవ శ్లోకమున కర్మయోగి లక్షణములను పేర్కొనెను. దీనిని బట్టి ఈ రెండు సాధనలు ఒకే ఫలమును ఇచ్చుచున్నను రెండింటి సాధన మార్గముల పరస్పర భిన్నములని విశదమగుచున్నవి. రెండింటి యొక్క ఆచరణాత్మక రీతులను వివరింపదలచి ముందుగా ఎనిమిది తొమ్మిది శ్లోకములలో సాంఖ్యయోగి వ్యవహార శైలిని స్పష్టపరుచుచున్నాడు. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్నశ్నన్ గచ్చన్ స్వప్నన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. తత్వజ్ఞుడైన సాంఖ్యయోగి చూచుచు వినుచు స్పృశించుచు ఆగ్రాణించుచు భుజించుచు నడుచుచు నిద్రించుచు శ్వాసక్రియలను నడుపుచు భాషించుచు త్యజించుచు గ్రహించుచు కనులను తెరుచుచు మూయుచు ఉన్నను ఇంద్రియములు తమ తమ విషయములయందు వర్తించుచున్నవనియు తానేమియు చేయుట లేదనియు భావించును. ఇచట తత్వవితుయుక్త అను రెండు విశేషణములను ప్రయోగించుటలోని విశేషమేమి? దృశ్య ప్రపంచమంతయు క్షణభంగురము, అనిత్యము. అది ఎండమావులలోని నీటి వలె, స్వప్న జగత్తు వలె మాయామయము. కేవలము సచ్చిదానంద ఘనబ్రహ్మమే సత్యము. ఆయన యందే ఈ ప్రపంచమంతయును మాయా ద్వారా అధ్యారోపితమయ్యున్నది అని ఈ విధముగా నిత్యానిత్య వస్తుత్వమును గ్రహించి నిరంతరము నిర్గుణ నిరాకార సచ్చిదానంద గణపర బ్రహ్మ పరమాత్మయందు అభిన్న భావముతో స్థితుడైన వాడు తత్వవితియుక్తగా అని చెప్పబడును. సాంఖ్యయోగ సాధకుడు ఇట్లుండవలెనని తెలుపుటకై ఈ రెండు విశేషణములను ఇచట ప్రయుక్తములైనవి.
చూచుట వినుట మొదలగు క్రియలన్నింటినీ చేయుచున్నను తానేమియూ చేయుటలేదని భావించుటలోని విశేషమేమి? కలలో నుండి మేల్కొనిన మనుష్యుడు స్వప్నకాలమునందు స్వప్న శరీరము, మనస్సు, ప్రాణము, ఇంద్రియముల ద్వారా ఆచరింపబడినట్లు గోచరించిన క్రియలన్నీయు వాస్తవముగా ఆచరింపబడలేదనియు వాటితో తనకెట్టి సంబంధము లేదనియు భావించును. అట్లే భగవతత్వమును ఎరంగి నిర్వికార నిష్క్రియ పరమాత్మయందు అభిన్న భావముతో స్థితుడైన సాంఖ్యయోగియును జ్ఞానేంద్రియ కర్మేంద్రియముల ద్వారా ప్రాణ మనస్సుల ద్వారా లోక వ్యవహార రీతిలో తాను చేయుచున్న చూచుట వినుట మొదలగు క్రియలన్నీయు వాస్తవముగా తాను చేయుట లేదనియు మాయావృతమైన మనస్సు ప్రాణము ఇంద్రియములు మాయామయమైన విషయములయందు ప్రవర్తిల్లుచున్నవనియు వాటితో తనకెట్టి సంబంధము లేదనియు గ్రహించును. అట్లయినచో రాగద్వేషములు కామక్రోధాది దోషములు కలవారు కూడా తమను సాంఖ్యయోగులుగా భావించుచు మనస్సు ఇంద్రియముల ద్వారా తాము ఆచరించు మంచి చెడ్డలతో తమకు ఎట్టి సంబంధము లేదని చెప్పుకొనవచ్చును గదా. అట్టి స్థితిలో యథార్థ సాంఖ్యయోగులను గుర్తించుట ఎట్లు? ప్రకటించుకొనినంత మాత్రమున ఎవ్వడును సాంఖ్యయోగి కాజాలడు. కర్మబంధములతో వానికి సంబంధము తెగిపోదు. నిజమైన సాంఖ్యయోగి సమస్త జగత్తును స్వప్నము వలె మాయామయమని భావించును కనుక అతనికి ఏ వస్తువునందును ఏమాత్రమును ఆసక్తియుండదు. అతనిలో రాగద్వేషములు ఏమాత్రము ఉండవు. కామక్రోధాది దోషములు మచ్చునకైనను కనిపింపవు. ఈ స్థితి యందు నిషిద్ధ కర్మాచరణము లేనందున పవిత్రమైన అతని మనస్సు ఇంద్రియముల ద్వారా జరుగు క్రియలన్నీయును విద్యుక్తములై లోకహితార్థముగానే కొనసాగును. నిజమైన సాంఖ్యయోగికి ఇదియే నిదర్శనము. సాంఖ్యయోగ సాధకుడు తన యందు రాగద్వేషములు కామక్రోధాదులు ఏ కొద్దిగా మిగిలియున్నట్లు కనుగొన్నను తన సాధనయందు లోపమున్నదని గ్రహింపవలెను. సాంఖ్యయోగి శరీరయాత్రకు అవసరమైన కేవలము అన్నపానాది క్రియలనే ఆచరించునా, లేక విద్యుక్తములైన వర్ణాశ్రమ ధర్మములనన్నింటినీ ఆచరించునా? ఈ విషయమున ప్రత్యేకమైన నియమమేమిదియును లేదు.
వర్ణాశ్రమములు స్వభావము, ప్రారబ్ధము, పరివారము, జీవన విధానములయందు భేదములుండుట వలన సాంఖ్యయోగుల అందరి కర్మాచరణములను ఒకే రీతిగా ఉండవు. చూచుట, వినుట, స్పృశించుట, ఆగ్రాణించుట, భుజించుట అను పదములు వరుసగా కన్నులు, చెవులు, చర్మము, ముక్కు, నాలుక అను పంచజ్ఞానేంద్రియ క్రియలను తెలుపును. నడుచుట, గ్రహించుట, మాట్లాడుట, విసర్జించుట అనునవి కాళ్ళు, చేతులు, వాక్కు మున్నగు పంచకర్మేంద్రియములకు సంబంధించిన క్రియలు. శ్వాసక్రియ ప్రాణాపానాది పంచప్రాణ క్రియలను సూచించును. కనులు మూయుట, తెరుచుట అనునవి కూర్మాది పంచవాయువుల క్రియలను తెలుపును. నిద్రించుట అనునది అంతఃకరణ క్రియను తెలుపును. ఈ విధముగా ఇంద్రియములు, ప్రాణములు, అంతఃకరణమునకు సంబంధించిన క్రియలన్నింటినీ తెలుపుటచే వానిలో సాంఖ్యయోగి ఆచరించుచు వర్ణాశ్రమ ధర్మములు, స్వభావము, ప్రారబ్ధము, పరివారములను బట్టి శరీరయాత్రకై లోకహితార్థమై చేయు విద్యుక్త ధర్మములు, అన్నపానాదులు, జీవన విధానము, ఉపదేశము, వ్రాయుట, చదువుట, వినుట, ఆలోచించుట మొదలగు అన్ని క్రియలను అంతర్గతములై ఉన్నవి. మూడవ అధ్యాయమునందలి ఇరవై ఎనిమిదవ శ్లోకమున గుణములు గుణములయందు ప్రవర్తించుననియు, పదమూడవ అధ్యాయమునందలి ఇరవై తొమ్మిదవ శ్లోకమున సమస్త కర్మలను ప్రకృతి ద్వారా జరుగుననియు తెలుపుట జరిగినది. కాని ఇచ్చట ఇంద్రియములు ఇంద్రియార్థములయందు ప్రవర్తిల్లుచున్నవి అని పేర్కొనుట జరిగినది. ఇట్లు విభిన్న రీతులలో వివరించుటలోని ఆంతర్యమేమి? ఇంద్రియములను వాటి సమస్త విషయములను సత్వ రజస్తమో గుణముల కార్యములు. ఈ మూడు గుణములను ప్రకృతి యొక్క కార్యములు. కావున కర్మలన్నీయును ప్రకృతి ద్వారా చేయబడుచున్నవని చెప్పినను గుణములు గుణములయందును లేక ఇంద్రియములు ఇంద్రియార్థములయందును ప్రవర్తిల్లుచున్నవని చెప్పినను ఒకటియే. ఒకే సిద్ధాంతమును సాకల్యముగా బలముగా నొక్కి చెప్పుటకై ప్రసంగముననుసరించి ఇట్లు విభిన్న రీతులలో వివరించుట జరిగినది. ఇంద్రియములు, ప్రాణములు, మనస్సులకు సంబంధించిన వివిధ క్రియలను వర్ణించినప్పటికీ కేవలము ఇంద్రియములు ఇంద్రియార్థముల యందు ప్రవర్తిల్లుచున్నవని చెప్పుటలోని ఆంతర్యమేమి?
కర్మాచరణమునందు ఇంద్రియములకే ప్రాధాన్యము కలదు. ప్రాణములు కూడా ఇంద్రియములుగానే వర్ణింపబడినవి. మనస్సు కూడా అంతఃకరణమగుటచే ఇంద్రియమే. ఈ విధముగా ఇంద్రియ శబ్దములో అన్నియును అంతర్గతములే కనుక ఇట్లు చెప్పుటలో దోషమేమియును లేదు. ఏవా అను అవ్యయ ప్రయోగము యొక్క విశేషమేమి? కర్మాచరణమునందు కర్తృత్వము ఏమాత్రము లేదని చెప్పుటకే ఏవా అను అవ్యయము ప్రయుక్తమైనది. సాంఖ్యయోగి ఏ విషయమునందును ఎప్పుడును కర్మాచరణమును తనను కర్తగా భావింపడు.
ಶಿವ ಸಂಭೂತ ಭುವಿ ಸಂಜಾತ ನಂಬಿದವಗಿಂಬು ಕೊಡುವವ ನೀ.